Hello friends, welcome to Magnified Thoughts. ప్రస్తుత విద్యా వ్యవస్థలో మనకు ప్రాజెక్టు అనేది చాలా కీలకంగా ఉంది. కాబట్టి ప్రతి టీచర్ కూడా project method గురించి మెథడాలజీస్లో నేర్చుకుని ఉండాలి. ఈరోజు క్లాస్లో మ్యాథమెటిక్స్ మెథడాలజీలో project method, ప్రకల్పన పద్ధతి అనే దాని గురించి చాలా నీట్గా డీటెయిల్డ్గా నేర్చుకుందాం. ఒకసారి స్క్రీన్ మీద గమనించండి, నేను అండర్లైన్ చేశాను కదా బ్లూ కలర్లో. ప్రాజెక్టు పద్ధతి యొక్క సూత్రాలు అమెరికా దేశానికి చెందిన జాన్ డూయి యొక్క వ్యవహారిక సత్తావాదంపై ఆధారపడి ఉన్నాయి. సో ఇది ఫస్ట్ బిట్. ప్రాజెక్ట్ మెథడ్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే, project method అనేది ఏ సిద్ధాంతం ఆధారంగా రూపుదిద్దుకుంది అని అడుగుతాడు. అది వ్యవహారిక సత్తావాదము, ఫిలాసఫీ ఆఫ్ ప్రాగ్మాటిజం అని మీరు గుర్తించాలి. మరి ఈ వ్యవహారిక సత్తావాదానికి మూల పురుషుడు ఎవరు అని అడుగుతాడు. మీ ఆన్సర్ ఏంటి? జాన్ డూయి. అర్థమైందా? వ్యవహారిక సత్తావాదం ఆధారంగా ప్రాజెక్టు పద్ధతి రూపొందించారు. ఈ వ్యవహారిక సత్తావాదానికి మూల పురుషుడు John Dewey. Okay, next continue అలాగే చూడండి. మొదటిసారిగా తరగతి గదిలో ప్రకల్పన పద్ధతిని ప్రవేశపెట్టిన వాడు కీల్ ప్యాట్రిక్. ఇది కూడా ఒక బిట్టు. ప్రాజెక్టు పద్ధతిని ఎవరు మొదటిసారిగా ప్రవేశపెట్టారు అంటే కీల్ ప్యాట్రిక్. ప్రకల్పన పద్ధతికి సమగ్ర రూపాన్ని ఇచ్చింది జేజే స్టీవెన్స్టన్. స్టీవెన్స్టన్ అని ఉంటుంది, కొన్నిసార్లు స్టీవెన్సన్ అని కూడా ఉంటుంది. రెండు ఆయనే అనమాట. జేజే స్టీవెన్సన్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈయన సమగ్ర రూపాన్ని ఇచ్చాడు ప్రాజెక్టు పద్ధతికి. తర్వాత చూడండి నెక్స్ట్ పారాగ్రాఫ్. ఆచరణ ద్వారా అభ్యసనం అంటే పని చేయడం ద్వారా నేర్చుకోవడం, లెర్నింగ్ బై డూయింగ్, జీవించడం ద్వారా నేర్చుకోవడం అనే అభ్యసన సూత్రం మీద ఆధారపడింది. సో ప్రాజెక్టు పద్ధతి ఏ సూత్రం మీద ఆధారపడింది అని కూడా అడుగుతాడు. పని చేయడం ద్వారా నేర్చుకోవడం, జీవించడం ద్వారా నేర్చుకోవడం అనే సూత్రం ఆధారంగా ప్రాజెక్టు పద్ధతి రూపొందించబడింది. ఇది కూడా మనకు ఇంపార్టెంట్ బిట్ అవుతుంది. తర్వాత మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్, ప్రాజెక్టు అనే దానికి డెఫినిషన్స్ ఏంటి. ఫస్ట్ది ప్రొఫెసర్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి ఆయన ఇచ్చారు. ఆయన ఏం చెప్తాడంటే, అనేక సమస్యలతో కూడిన ఒక పనిని సహజ పరిస్థితులలో జయప్రదంగా నిర్వహించడమే ప్రాజెక్టు. చూడండి, అనేక సమస్యలతో కూడిన ఒక పనిని సహజ పరిస్థితులలో జయప్రదంగా నిర్వహించడమే ప్రాజెక్టు. దీన్ని మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారు? చంద్రుని మీద అడుగుపెట్టినటువంటి మొదటి వ్యక్తి ఎవరు? నీల్ ఆర్మ్స్ట్రాంగ్, అంతే కదా, నీల్ ఆర్మ్స్ట్రాంగ్. మరి చంద్రుల్లో సహజమైన పరిస్థితులు ఉన్నాయా? లేవు కదా. అక్కడ ఆక్సిజన్ ఉండదు, ఫుడ్ ఉండదు, ప్లాంట్స్ ఉండవు, ఎలాంటి అనిమల్స్ ఉండవు, సహజమైన పరిస్థితులు ఉండవు. అలాంటి సహజమైన పరిస్థితులు లేని చోటుకి ఆర్మ్స్ట్రాంగ్ గారు వెళ్ళారు అని మీరు గుర్తుపెట్టుకోవాలి.
జయప్రదంగా వెళ్ళారు, అలా కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. మానవుడు జయప్రదంగా చంద్రుని మీద కాలు మోపినటువంటి మొదటి మానవుడు ఎవరు అంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ఇలా మీరు అసోసియేట్ చేయడం ద్వారా ఆ డెఫినేషన్ని గుర్తుపెట్టుకోవచ్చు. అన్నిటికీ కోడ్లు ఉండవు, బట్ మ్యాక్సిమం మనం కోడ్లు పెట్టుకొని నేర్చుకోవడానికి ట్రై చేయాలి, ఏ సబ్జెక్ట్ అయినా ఏ మెథడాలజీ అయినా. అప్పుడు మనకు అది ఎక్కువ కాలం గుర్తుంటుంది. తర్వాత ఇంకా 3 డెఫినేషన్లు ఉన్నాయి, చూద్దాం. వీలైనంత వరకు అనువైన సహజ పరిసరాలలో నిర్వహించిన సంపూర్ణ హృదయపూర్వక ప్రయోజనాత్మక వ్యాసక్తే ప్రకల్పన. వీలైనంత వరకు అనువైన సహజ పరిసరాలలో నిర్వహించిన సంపూర్ణ హృదయపూర్వక ప్రయోజనాత్మక వ్యాసక్తే ప్రకల్పన. దీన్ని ఎవరు చెప్పారంటే మొట్టమొదటిసారిగా ప్రాజెక్టు పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారో ఆయనే, కిల్ ప్యాట్రిక్. ఓకే, నెక్స్ట్ మూడోది, అనువైన సహజ పరిసరాలలో పూర్తి చేసే వరకు నిర్వహించే సమస్యాయుత వ్యాసక్తే ప్రకల్పన అన్నాడు. ఇక్కడ సమస్య అనేది కీవర్డ్ గుర్తుపెట్టుకోండి. సమస్యలో సా ఉంటుంది, స్టీవెన్సన్లో కూడా సా గుర్తుపెట్టుకోండి. రెండు అసోసియేట్ చేసుకుంటే సమస్యాయుత వ్యాసక్తే ప్రకల్పన, స్టీవెన్సన్. ఓకే, దీనికి కోడ్ ఉంది. తర్వాత కిందది, పాఠశాలలోనికి దిగుమతి చేసిన నిజ జీవిత భాగమే ప్రకల్పన, బెల్లార్డ్స్. పాఠశాలలోనికి దిగుమతి చేసిన నిజ జీవిత భాగమే ప్రకల్పన, బెల్లార్డ్స్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? బెల్లం అనేదాన్ని దిగుమతి చేసుకున్నాము అని గుర్తుపెట్టుకోండి సింపుల్గా. దిగుమతి అనేది కీవర్డ్, బెల్లార్డ్స్లో బెల్లం అనేది కీవర్డ్, రెండు అసోసియేట్ చేసుకుంటే ఈ డెఫినేషన్ కూడా మనకు గుర్తుండిపోతుంది. మొత్తం ఉన్నది 4 ఉన్నాయి, అందులో మూడింటికి నేను కోడ్ చెప్పాను, ఒకటి మీరు డైరెక్ట్గా నేర్చుకోవాలి. ఓకేనా? This is about definitions of project. తర్వాత మనం నేర్చుకోవాల్సింది ప్రాజెక్టు పద్ధతిలోని సోపానాలు. ప్రాజెక్టు పద్ధతిలో ఎన్ని సోపానాలు ఉంటాయి అని ఒకవేళ క్వశ్చన్ అడిగితే మీరు కళ్ళు మూసుకొని పెట్టాలి, 6 సోపానాలు ఉంటాయి. ఆ 6 సోపానాలు ఏంటి అంటే, ఫస్ట్ది పరిస్థితిని కల్పించడం, రెండవది ఎన్నిక చేసి ఉద్దేశాన్ని వివరించడం, మూడవది పథక నిర్మాణము, నాలుగవది ప్రాజెక్టు యొక్క అమలు, ఐదవది ప్రాజెక్టు మూల్యాంకనం, తర్వాత ఆరవది ప్రాజెక్టు యొక్క నివేదిక. ప్రాజెక్టు పద్ధతిలో 6 సోపానాలు ఉంటాయి అనేది ఒక బిట్టు. ఆరోది ఏంటి, ఐదోది ఏంటి, రెండోది ఏంటి, నాలుగోది ఏంటి అనేది ఒక బిట్ అనమాట. సో ఇలా కూడా బిట్లు అడుగుతాడు. కాబట్టి మీరు ఆర్డర్ ఆఫ్ the steps గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక్కొక్క దాని గురించి వివరించుకుంటూ వెళ్దాం. ఫస్ట్ది ఏంటి? పరిస్థితిని కల్పించడం. నువ్వు గణిత శాస్త్రంలో ఏదో ఒక పాఠాన్ని చెప్తూ ఉన్నావు. చెప్పేటప్పుడు ప్రతిదానికి ప్రాజెక్ట్ ఇచ్చేయకూడదు. అది ప్రాజెక్ట్ ఇవ్వడానికి సూట్ అయినదిగా ఉండాలన్నమాట నువ్వు చెప్తున్నటువంటి కాన్సెప్ట్.
అర్థమైందా? ఏదో ఒక టాపిక్ చెప్పి నేను ప్రాజెక్ట్ ఇచ్చేస్తాను అంటే కుదరదు. ఆ పరిస్థితిని కల్పించాలి ఉపాధ్యాయుడు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. రెక్టాంగిల్స్ అనే దాన్ని నువ్వు పరిచయం చేస్తున్నావు. ప్రాథమిక జామితీయ భావనలు, ప్రాథమిక జామితీయ ఆకారాలు అనే పాఠం చెప్పేటప్పుడు రెక్టాంగిల్, దీర్ఘచతురస్రము అనేటువంటి టాపిక్ని నువ్వు ఇంట్రడ్యూస్ చేస్తున్నావు. ఇప్పుడు పరిస్థితి వచ్చింది, ఓహో మనము రెక్టాంగిల్కి సంబంధించి ఒక ప్రాజెక్ట్ ఇవ్వచ్చు అని నువ్వు డిసైడ్ చేసావు అనమాట. ఫస్ట్ స్టెప్ ఏంటి? ప్రాజెక్టును ఏర్పాటు చేయడానికి పరిస్థితిని కల్పించడము. దాని అర్థం ఏంటి అంటే అన్ని అంశాలకి ప్రాజెక్టు ఇవ్వడం సూట్ అవ్వదు, కుదరదు అనమాట. ఏదైతే ప్రాజెక్టు పిల్లలకి ఇవ్వడానికి సూట్ అవుతుందో ఆ పరిస్థితి వచ్చేంత వరకు ఉపాధ్యాయుడు ఆగాలి. వచ్చిన తర్వాత పరిస్థితిని కరెక్ట్గా గుర్తించాలి. అది మొదటి స్టెప్. రెండో స్టెప్ ఏంటి? ఎన్నిక చేసి ఉద్దేశాన్ని వివరించడము. దీని అర్థం ఏంటి అంటే రెక్టాంగిల్స్ గురించి నీకు సందర్భం వచ్చింది కదా, ప్రాజెక్ట్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ప్రాజెక్టుని నువ్వు ఎంపిక చేస్తావు. ఏంటి ప్రాజెక్టు? నిత్య జీవితంలో దీర్ఘచతురస్ర ఆకారాలు ఉదాహరణలు. అర్థమైందా? Examples for rectangular shapes in real life. అలా ప్రాజెక్ట్ అనేదాన్ని ఎంపిక చేశాడు ఉపాధ్యాయుడు. అదే రెండో స్టెప్. మూడోది చూడండి, పథక నిర్మాణము. పథక నిర్మాణం అంటే ప్రాజెక్ట్ అనేది ఎలా చేయాలి అనే దాని గురించి ఒక ప్లాన్ ఇవ్వాలి ఉపాధ్యాయుడు. ఏం చేస్తాడు? ఒక ముగ్గురు ముగ్గురు ముగ్గురిని ఒక్కొక్క గ్రూప్గా చేస్తాడు. చేసి, ఒరే మనకు 2 రోజులు హాలిడేస్ ఉన్నాయి, ఈ 2 రోజుల్లో మీరు ఏం చేయాలంటే మీరు మీ ఇంటి దగ్గర కానీ దారిలో వచ్చేటప్పుడు కానీ రెక్టాంగిల్ షేప్స్ ఏవేవైతే ఉన్నాయో అవి మీరు ఫోటో తీసి దాన్ని మంచిగా ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసి ఒక చార్ట్ మీద అంటించండి. దీర్ఘచతురస్ర ఆకారానికి ఉదాహరణ 1, ఉదాహరణ 2, అంటే ముగ్గురు ఉన్నారు కదా టీంలో, ఒక్కొక్కరు 2 ఉదాహరణలు రాయాలన్నమాట. ఆ వస్తువు పేరు రాయాలి, మీరు దాన్ని ఎక్కడ చూసారో రాయాలన్నమాట. అలా మీరు ఒక గ్రూప్ వర్క్ చేసి ముగ్గురున్నారు కాబట్టి నాకు ఒక చార్ట్ ప్రిపేర్ చేసి ఆరు ఉదాహరణలు నాకు కనిపించేలాగా మీరు చేయాలి. ఇదనమాట పథక నిర్మాణము అంటే. నాలుగో స్టెప్ చూడండి, ప్రాజెక్టును అమలు పరచడము. అంటే పిల్లలు ఏం చేస్తారు, ఆ హాలిడేస్లో ఆ 2 రోజుల్లో ఉపాధ్యాయుడు ఏదైతే ప్లాన్ ఇచ్చాడో ఆ ప్లాన్ ప్రకారం వాళ్ళు ఒకరు గోడ చెప్తారు, ఒకరు ఏదైనా బిస్కెట్ చెప్తారు, ఒకరు ఏదైనా టీవీ చెప్తారు. ఇలా రెక్టాంగిల్ షేప్స్ ఉన్నవన్నీ కూడా ఫోటోలు తీసి దాన్ని మంచిగా చార్ట్లో పెడతారనమాట. చార్ట్లో పెట్టి దాన్ని ఉదాహరణ రాస్తారు, నేను ఇక్కడ చూశాను, ఇది మా ఇంట్లో ఉన్నటువంటి టీవీ, అలా రాస్తారు. వాళ్ళ ముగ్గురు పేర్లు రాస్తారనమాట. అర్థమైందా? దాన్నే ప్రాజెక్టుని అమలు పరచడము అంటారు. తర్వాత ఐదోది ప్రాజెక్టు మూల్యాంకనం. అంటే సార్కు చూపించే ముందు, సబ్మిట్ చేసే ముందు పిల్లలు ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకుంటారు. అరే మనము ఇది ఈ బిస్కెట్ పెట్టాము, ఇది సర్కిల్లో ఉంది, అసలు ఇది రెక్టాంగిల్ కాదు కదా, కాబట్టి నువ్వు చేసిన తప్పురా, నువ్వు వేరేది ఏదైనా తీసుకురా అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని రెక్టిఫికేషన్ అనేది చేసుకొని ప్రాజెక్టుని పూర్తి చేస్తారనమాట. దాన్నే ప్రాజెక్టు మూల్యాంకనము అంటారు. తర్వాత చివరి స్టెప్పు ప్రాజెక్ట్ యొక్క నివేదిక.
ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందంటే నివేదిక పూర్తి అయినప్పుడే ప్రాజెక్ట్ అనేది పూర్తవుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్. అర్థమైందా? ప్రాజెక్టు నివేదిక అంటే ఏంటంటే వాళ్ళు ఆ చార్ట్లో అతికించారు కదా, చార్ట్లో అతికించి దానికి నీట్గా ఆ వివరణ అంతా రాసి వాళ్ళ పేర్లు రాసి సార్కి సబ్మిట్ చేస్తారు. ఇక్కడ ఈ చార్టే నివేదిక అవుతుంది. ఒక PDF prepare చేస్తే అదే నివేదిక అవుతుంది. లేదా ఒక పేపర్లో దాన్ని రాసుకొని వస్తే అదే నివేదిక అవుతుంది. అర్థమైందా? వాళ్ళు చేసిన వర్క్ని ప్రజెంట్ చేయాలన్నమాట రిటర్న్ ఫామ్లో, అది నివేదిక అంటాం. ఈ విధంగా 6 స్టెప్పులు మనకు ప్రాజెక్టులో భాగంగా ఉంటాయి. ఖచ్చితంగా దీని వివరణ మీకు గుర్తుండాలి, ఎన్ని స్టెప్స్ ఉంటాయి, దాని ఆర్డర్ కూడా మీకు ఎగ్జామ్లో అడుగుతాడు. Okay, now will see plus and minus of project method. Project మెథడ్లో మనకు ఉపయోగాలు ఏంటి, అందులో ఉన్నటువంటి దోషాలు లేదా పరిమితులు ఏంటి. మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ గుణాలు అని ఇచ్చాడు చూడండి, అందులో ఒకటోది, రెండోది, మూడోది చూడండి. విద్యార్థుల మధ్య సహకారం పెంపొందుతుంది. ఇలా ఇస్తాడు మీకు ట్రూ ఆర్ ఫాల్స్లో. ప్రాజెక్టు పద్ధతికి సంబంధించి సరైన వాక్యాలు, సరికాని వాక్యాలు గుర్తించండి అని అడుగుతాడు. చూడండి, విద్యార్థుల మధ్య సహకారం పెంపొందుతుంది. అవును, ఖచ్చితంగా వాళ్ళు గ్రూప్ వర్క్ చేస్తున్నారు కాబట్టి ఒకరికొకరు సహకారాన్ని అందించుకొని దాన్ని పూర్తి చేస్తారు. కరెక్ట్. ప్రజాస్వామిక లక్షణాలు అలవాటు అవుతాయి. ప్రజాస్వామిక లక్షణాలు అంటే ఇండివిజువల్ ఒపీనియన్స్కి వాల్యూ ఇవ్వడం. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా, ఏదైనా ఒక ఎగ్జాంపుల్ పెడదామని వాళ్ళకు వాళ్ళకు కొంచెం వాగ్వివాదం వచ్చింది. ఇద్దరు ఏం చేస్తారంటే ఒకదాన్ని సెలెక్ట్ చేస్తారు, ఇంకొకటి మాత్రం అదొద్దు, ఇది పెడితే బాగుంటుంది అని చెప్తారు. తర్వాత వాడు కన్విన్స్ చేస్తాడు, మీరిద్దరు చెప్పింది బాగానే ఉంది కానీ ఇది పెడితే సారు ఇంకా బాగా ఇంప్రెస్ అవుతాడు, ఎవరు పెట్టని ఎగ్జాంపుల్ మనం పెట్టినట్టు అవుతుంది అని వాడు కన్విన్స్ చేయడం వల్ల వాడి ఎగ్జాంపుల్ అక్కడికి వస్తుంది అనమాట, వీళ్ళిద్దరు చెప్పిన దానికన్నా. అంటే ఒకరి అభిప్రాయానికి వాల్యూ ఇవ్వడాన్నే ప్రజాస్వామిక లక్షణము అంటారు. అది కూడా ప్రాజెక్టులో డెవలప్ అవుతుంది. తర్వాత సమస్య పరిష్కారానికి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సమస్య ఇచ్చారు ఉపాధ్యాయుడు, నిత్య జీవితంలో రెక్టాంగులర్ షేప్స్ ఎక్కడ ఉన్నాయో కనుక్కోండి అని. మరి దానికి ఆ సమస్య పరిష్కారాన్ని వాళ్ళు జీవించడం ద్వారా కనుక్కున్నారు. ప్రాజెక్ట్ అంటే రియల్ లైఫ్లో చూసి వాళ్ళు దాన్ని ప్రాక్టికల్గా చేశారనమాట. అదే సమస్య పరిష్కారానికి ప్రాముఖ్యత ఇస్తుంది, విషయాలను కంటతా చేసే అవసరాన్ని తగ్గిస్తుంది. ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మైనస్లు ఏంటి, పరిమితులు ఏంటంటే ఈ పద్ధతిని ఉపయోగించి గణితాన్ని బోధించలేము. ఎందుకంటే అన్ని టాపిక్స్కి నువ్వు ప్రాజెక్ట్ ఇవ్వలేవు అనమాట. ఇప్పుడు నువ్వు బిందువు అనే టాపిక్ చెప్తున్నావు, పాయింట్ అనే టాపిక్ నువ్వు చెప్తుంటే పాయింట్కి ఏమి ఇస్తావు ప్రాజెక్టు? ఇవ్వలేవు కదా, ఎఫెక్టివ్గా ఇవ్వలేవు. నువ్వు ఇవ్వాలనుకుంటే ఏదో ఒకటి ఇవ్వచ్చు కానీ ఎఫెక్టివ్గా సూట్ అయ్యేది రాదనమాట. అలా అన్ని టాపిక్స్కి ప్రాజెక్ట్ ఇవ్వలేము, అది మెయిన్ ప్రాబ్లం. రెండోది ఏంటంటే ప్రతి టాపిక్కి నువ్వు ప్రాజెక్ట్ ఇచ్చి ప్రాజెక్ట్ ఇచ్చి చేయమంటే టైం అనేది ప్రాజెక్టుకి ఇన్ఫర్మేషన్ సేకరించి నివేదిక తయారు చేయడానికి అయిపోతుంటుంది. మరి ఇంక మిగతా సిలబస్ అంతా ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
కాబట్టి ప్రాజెక్ట్ మెథడ్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ శక్తి ఖర్చు చేయాలి పిల్లలు కూడా, అక్కడ తిరగాలి ఇక్కడ తిరగాలి, దాన్ని నివేదిక తయారు చేయాలి. ఈ విధంగా టైం అండ్ ఎనర్జీ ఎక్కువగా వేస్ట్ చేస్తుంది ఏది? Project method. ఈ విధంగా ప్లస్లు మైనస్లు రెండు మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రాజెక్ట్ మెథడ్కి సంబంధించి. తర్వాత మనం తెలుసుకోవాల్సినటువంటి విషయము ప్రాజెక్టుల్లో రకాలు. ప్రాజెక్టుల్లో రకాలు. కీల్ ప్యాట్రిక్ అనేటువంటి శాస్త్రవేత్త ప్రాజెక్టుల్ని 4 రకాలుగా వర్గీకరించాడు. ఇది కూడా ఎగ్జామ్లో అడుగుతాడు. According to Kilpatrick how many types of projects are there? 4 రకాలు. అవేంటంటే ఫస్ట్ది నిర్మాణాత్మక ప్రాజెక్టులు. ఈ నిర్మాణాత్మక ప్రాజెక్టులు అంటే ఆ పేరులోనే ఉంది, ఏదైనా ఒకదాన్ని నిర్మించడం అనమాట. ఇక్కడ చూడండి, ఏదైనా గడియారం తయారు చేయడము, ఏదైనా పేపర్ కటింగ్స్తో ఏదైనా షేప్స్ తయారు చేయడము, బంకమట్టితో ఏదైనా నమూనాను తయారు చేయడము, ఇలా అనమాట. స్కూలు నర్సరీని తయారు చేయడము, ఇక్కడ ఇచ్చాడు చూడండి, స్కూలు నర్సరీని తయారు చేయడము. ఏదైనా తయారు చేసేవన్నీ కూడా నిర్మాణాత్మక ప్రాజెక్టులే. ఓకే. తర్వాత రెండోది ఆనందదాయక ప్రాజెక్టులు. ఆనందదాయక ప్రాజెక్టుల్లో కొంచెం ఇంపార్టెంట్ చూడండి, కొంచెము క్రిటికల్గా ఉంటుంది ఇది. వస్తువుల సేకరణ అని చూడండి, రేపు ఎగ్జామ్లో అడుగుతాడు, వస్తువుల సేకరణ ఏ రకమైన ప్రాజెక్టు అని అడుగుతాడు. ఆనందదాయక ప్రాజెక్టులు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా షేప్స్ని సేకరించడము, కరెన్సీని సేకరించడము, కాయిన్స్ని కలెక్ట్ చేయడము, ఇవన్నీ కూడా వస్తువుల సేకరణ. తర్వాత గణితానికి సంబంధించిన ఆటలు ఆడడము. గేమ్స్ అంటే ఆటోమేటిక్గా జాయ్ కాబట్టి ఆనందదాయక ప్రకల్పనలను మనం గుర్తించేయగలం. తర్వాత విద్యా విహారయాత్రలు అన్నాడు. విహారయాత్ర కూడా ఆనందాల కిందకే వస్తుంది. తర్వాత మరొకటి చూడండి, గణిత ప్రదర్శనలు ఏర్పాటు చేయడం. ఇది కూడా కొంచెం ట్రిక్కీగా ఉంది. ఫస్ట్ది లాస్ట్ది వస్తువుల సేకరణ, గణిత ప్రదర్శనలు ఏర్పాటు చేయడం, ఈ రెండు ఆనందదాయక ప్రాజెక్టులను గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఏదైతే కన్ఫ్యూజ్ అవుతామో అదే ఎగ్జామ్లో ఇస్తాడు. తర్వాత మూడోది ప్రజ్ఞా ప్రకల్పనలు. ప్రజ్ఞ అంటే ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ ఆధారంగా చేయబడేటువంటి ప్రాజెక్టులు అన్నమాట. సమస్యలు రూపొందించడం, సమస్యలను సాల్వ్ చేయడం, పజిల్స్ తయారు చేయడం. చూడండి, పజిల్స్ అంటే మీరు ఆనందదాయక అని పెట్టేస్తారు ఒకవేళ. చూడండి, పజిల్స్ అనేది ఆనందదాయక ప్రాజెక్టు కాదు, ప్రజ్ఞా ప్రకల్పనలు, ప్రజ్ఞా ప్రాజెక్టులు. ఓకే. గణితానికి సంబంధించిన పొడుపు కథలు రూపొందించడం, పొడుపు కథలు తయారు చేయడం కూడా ఆనందదాయక ప్రాజెక్టులు కాదు, ప్రజ్ఞా ప్రాజెక్టులు. తర్వాత నాలుగోది జీవిత ఉపయోగ ప్రకల్పనలు. జీవిత ఉపయోగ ప్రకల్పనలు అంటే సర్వేలు గుర్తుపెట్టుకోండి, సర్వేలు. తర్వాత సమాచారాన్ని సేకరించడం, సమాచారాన్ని విశ్లేషించడం, ఫలితాలను రాబట్టడం, ఇవన్నీ మనము ఉదాహరణలు నేర్చుకోవాలి. అంటే కీల్ ప్యాట్రిక్ ప్రకారము 4 రకాల ప్రాజెక్టులు ఉంటాయని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్క దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ కూడా మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఓకేనా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత మనము అభ్యసించాల్సినటువంటి విషయము జేజే స్టీవెన్సన్. చూడండి, ఇందాక స్టీవెన్ స్టన్ అని చెప్పాడు, ఇక్కడ స్టీవెన్సన్ అని చెప్తున్నాడు. సో పేరుతో ఏం కన్ఫ్యూజ్ కావద్దండి, ఇద్దరూ ఒకటే. జేజే స్టీవెన్సన్ అని గుర్తుపెట్టుకోండి. జేజే స్టీవెన్సన్ ప్రకారము ప్రకల్పనలు 2 రకాలు, కీల్ ప్యాట్రిక్ ప్రకారం 4 రకాలు, జేజే స్టీవెన్సన్ ప్రకారం 2 రకాలు. భౌతిక ప్రాజెక్టులు, మేధో సంపత్తి ప్రాజెక్టులు. భౌతిక ప్రకల్పనలు, మేధో సంపత్తి ప్రకల్పనలు అంటే ఫిజికల్ ప్రాజెక్ట్స్, ఇంటలెక్చువల్ ప్రాజెక్ట్స్. ఆయన 4 చెప్పాడు, ఈయన 2 చెప్తున్నాడు. బ్రెయిన్ ఉపయోగించి, తెలివి ఉపయోగించి చేసేవన్నీ కూడా ఇంటలెక్చువల్ ప్రాజెక్ట్స్. ఇంటలెక్చువల్ ప్రాజెక్ట్స్ కానివన్నీ కూడా భౌతిక ప్రాజెక్టులు. చాలా సింపుల్. నువ్వు బ్రెయిన్ ఉపయోగించి చేసేవన్నీ, తెలివి ఉపయోగించి చేసేవన్నీ ఇంటలెక్చువల్ ప్రాజెక్ట్స్. ఇంటలెక్చువల్ ప్రాజెక్ట్స్ కానివన్నీ కూడా ఫిజికల్ ప్రాజెక్ట్స్. అంతే, ఈయన ప్రకారం 2 ఉంటాయి. అర్థమైందా? ఇప్పటి వరకు మనం ఏం నేర్చుకున్నామంటే ప్రాజెక్టు పద్ధతి గురించినటువంటి పరిచయము, ప్రాజెక్టు పద్ధతి నిర్వచనాలు, ప్రాజెక్టులో సోపానాలు, తర్వాత ప్రాజెక్టుల్లో రకాలు నేర్చుకున్నాం. దీని మీద మనకు ఎగ్జామ్స్లో మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించి క్వశ్చన్లు అడుగుతారు. ఒకసారి చూడండి. విద్యార్థి క్షేత్రస్థాయిలో సమాచారాన్ని సేకరించడం, పట్టికలలో నమోదు చేయడం, సమాచారాన్ని విశ్లేషించడం, అభిప్రాయాలను వ్యక్తపరచడం వంటివి ఈ క్రింది వానిలో దేనికి సంబంధించింది అని అడుగుతున్నాడు. పరిపుష్టి, సలహాలు, అభిప్రాయాలు, ప్రాజెక్టు పని. పరిపుష్టి అంటే ఫీడ్బ్యాక్ ఇవ్వడం. ఇప్పుడు నువ్వు క్లాస్ చెప్తూ ఉన్నావు, నువ్వు క్లాస్ చెప్తూ ఉన్నప్పుడు ఎవరైనా విని వాళ్ళు నీకు ఫీడ్బ్యాక్ ఇస్తారనమాట. నువ్వు బాగా చెప్పావు, బాగా చెప్పలేదు, ఫీడ్బ్యాక్. ఇక్కడ వాడిచ్చినటువంటి క్వశ్చన్కి ఫీడ్బ్యాక్కి ఇక్కడ ఏం సంబంధం లేదు. రెండోది సలహాలు. నువ్వు సలహాలు ఇవ్వడానికి సమాచారాన్ని విశ్లేషించడము, పట్టికలు నమోదు చేయడం ఇదేమీ అవసరం లేదు. మూడోది అభిప్రాయాలు. అభిప్రాయాలకు కూడా అస్సలు అవసరం లేదు. నాలుగోది చూడండి, ప్రాజెక్టు పని. ప్రాజెక్టు పనికి పిల్లోళ్ళు ఏం చేయాలంటే క్షేత్రస్థాయిలో అంటే ప్రాక్టికల్ వర్క్ లేక బయట వెళ్ళాలి, రెక్టాంగులర్ షేప్స్ని వాళ్ళు చూడాలి, చూసిన దాన్ని నమోదు చేయాలి, నమోదు చేసిన దాన్ని విశ్లేషించాలి, మేము కరెక్ట్గా చేసామా లేదా అని, తర్వాత నివేదికను ప్రిపేర్ చేయాలి. కాబట్టి ఇక్కడ ప్రాజెక్టు పని అనేది సరైన ఆన్సర్ అవుతుంది. Okay, option 4 is the correct answer. Next మరొకటి చూడండి, project method is introduced by అన్నాడు. ప్రాజెక్టు పద్ధతిని ప్రవేశపెట్టినది ఎవరు? ఆన్సర్ ఏంటి? మనం ఇందాక నేర్చుకున్నాం, కిల్ ప్యాట్రిక్. ఫస్ట్ టైం ఆయన ఇంట్రడ్యూస్ చేస్తే స్టీవెన్సన్ గారు సమగ్ర రూపాన్ని ఇచ్చారు అని మనం నేర్చుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సాధారణంగా ప్రాజెక్టు యొక్క లక్షణం కానిది ఏంటి అని అడిగాడు. ప్రాజెక్టు యొక్క లక్షణం కానిది కృత్యాల సమాహారం, ఉపాధ్యాయునిచే నిర్వహింపబడేది, పనిచేస్తూ నేర్చుకోవడం, లక్ష్యాధారంగా ఉంటుంది. కృత్యాల సమాహారం, అవును, ప్రాజెక్ట్ అంటే యాక్టివిటీసే కదా. వాళ్ళు వెళ్ళాలి, కలెక్ట్ చేయాలి, దాన్ని మళ్ళీ చార్ట్లో పెట్టాలి, నివేదిక సమర్పించాలి, ఇవన్నీ యాక్టివిటీసే, కరెక్టే.
మూడోది చూడండి, పని చేస్తూ నేర్చుకోవడం. జీవించడం ద్వారా అభ్యసనమును మనం నేర్చుకున్నాం కాబట్టి పని చేస్తూ నేర్చుకోవడం అనేది కూడా కరెక్టే. నాలుగోది లక్ష్యాధారంగా ఉంటుంది. ప్రతి ప్రాజెక్టుకి వాళ్ళు ఎంపిక చేసినప్పుడు ఒక లక్ష్యం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు రెక్టాంగులర్ షేప్ సంబంధించి ప్రాజెక్ట్ మనం డిస్కస్ చేసాం. అక్కడ లక్ష్యం ఏంటి? పిల్లలకి ప్రాక్టికల్గా రెక్టాంగులర్ షేప్స్ అంటే ఏంటి అని నేర్పించాలి అక్కడ, అది లక్ష్యం. కాబట్టి 4 కూడా కరెక్టే. మరి ఇక్కడ తప్పు ఏంటంటే 2, ఉపాధ్యాయునిచే నిర్వహింపబడేది. ప్రాజెక్టు అనేది ఉపాధ్యాయుడు నిర్వహించడు, పిల్లలే స్వయంగా చేసి నేర్చుకుంటారు. ఉపాధ్యాయుడు ప్రాజెక్టుని ఎంపిక చేసి పథకం ఇస్తాడు అంతే. దాన్ని అమలు చేసి దాని మీద విశ్లేషణ చేసి నివేదిక చేయాల్సిన వర్క్ ఎవరు చేయాలంటే పిల్లలే చేయాలి. కాబట్టి ప్రాజెక్టు యొక్క లక్షణం కానిది అన్నాడు, ఉపాధ్యాయునిచే నిర్వహింపబడేది అనేది మీ ఆన్సర్ అవుతుంది. Okay, this is about project method in mathematics methodology. మీరు ఒక మెథడ్ చదివినప్పుడు అది అన్నిట్లో ఒకేలాగా ఉంటుందని భావించకూడదు. మోస్ట్లీ సేమ్ ఉంటుంది, కానీ ప్రతి మెథడాలజీలో డిఫరెంట్ మ్యాటర్ ఉంటుంది, డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి, డిఫరెంట్ సినారియోస్ ఉంటాయి. కాబట్టి మ్యాథ్స్లో ప్రాజెక్ట్ ఒకలాగా ఉంటుంది, సైన్స్లో ఒకలాగా ఉంటుంది, సోషల్లో ఒకలాగా ఉంటుంది. ఇది మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి project method యొక్క పూర్తి వివరణ. మంచి నోట్స్ అనేది తయారు చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి అనలైజ్ చేసి మీరు ప్రిపేర్ అవ్వండి. Okay, I will see you in the next class and I wish you all the best. Bye.